హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Kurnool Bujjamma. So దీని ముందు వీడియో అయితే చూసారు కదా, భోగి వీడియో. సో ఇప్పుడు వచ్చేసి సంక్రాంతి వీడియో అనమాట. సో నేను సంక్రాంతి రోజు కొంచెం ఫుల్గా బిజీ ఉండడం వల్ల అస్సలు నేను కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రమే తీశాను. సో ఆ క్లిప్స్ ఇక్కడ యాడ్ చేసి మీకు చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీకు ముందుగానే ఇన్ఫామ్ చేశాను, అంటే మీకు ముందుగానే ఒక వీడియోలో అయితే చెప్పాను కదా, అంటే Festival ముందు ప్రిపరేషన్ వీడియోలో అమ్మ వాళ్ళు వస్తున్నారు, బాబు కూడా వస్తున్నాడు అని. సో అందుకనేసి వాళ్ళు పండగ రోజు మార్నింగ్ వచ్చారనమాట, అర్లీ మార్నింగ్ వచ్చారు. సో రావడం వల్ల ఆ రోజు సంక్రాంతి రోజు మేము బాబుకైతే Bhogipallu అయితే మేము పోసాము. ఎందుకంటే భోగి రోజు లేడు కాబట్టి కుదరలేదు. సో అందుకనేసి ఆ రోజు పోసామన్నమాట. సో దానికోసం అనేసి ఇంట్లో పూజ అన్నీ అయిపోయి ఇంకా ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ ఏమంటారు, మేము అన్నీ ప్రిపేర్ చేస్తున్నాము. ఏమంటారు, భోగి పండ్లు, చెరుకు. అసలు భోగి పండ్లలో ఏమేమి వేస్తారు ఏం లేదో చాలామందికి తెలియదు. సో నేను ఈ వీడియో క్లియర్గా చెప్తాను, సో వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం Bhogipallu పోయడానికి మనకు ఒక ప్లేట్లో భో ఏమంటారు రేగి పళ్ళు అయితే ఉంటాయి కదా, ఆ రేగి పండ్లు, చెరుకు చెరుకు ఉంటుంది కదా, చెరుకు చిన్న చిన్న ముక్కలుగా కోసి వాటిని అవన్నీ వేసేసి దాని తర్వాత పూలు మనకు కావాల్సిన పూలు వేసి వన్ రూపీ కాయిన్స్ అయితే ఉంటాయి కదా, మనం తగినంత అంటే మనం నైన్ కాయిన్స్ కానీ లెవెన్ కాయిన్స్ కానీ ట్వంటీ వన్ కాయిన్స్ ఇలా మనకి ఇష్టం వచ్చినట్టు అన్ని కాయిన్స్ అయితే వేసుకోవాలన్నమాట. అలా వేసేసి దాని తర్వాత చాక్లెట్స్ వేయొచ్చు, ఇంకా కొన్ని నువ్వులు ఇలా వేసేసి మొత్తం ఆ భోగి పండ్లను అన్నీ కలపాలన్నమాట. కలిపేసి తర్వాత మనమైతే పిల్లలకైతే పోయాలి. ఇది వచ్చేసి పుట్టిన పిల్లల నుంచి కూడా పోస్తారండి, పుట్టిన ఒక వన్ మంత్ అయినా కూడా పోస్తారంట, ఏ ప్రాబ్లం అయితే ఉండదు. పిల్లలకి ఇక్కడితో దిష్టి అనేది పోతుంది అనేసి చాలా చోట్ల విన్నాను నేను కూడా. సో అందుకనేసి యాక్చువల్గా మా అంటే మాకు చిన్నప్పుడు కానీ మా హస్బెండ్ వాళ్ళ అల్లు అంటే మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ పిల్లలు ఉంటారు కదా, అంటే మా ఆడపడుచు పిల్లలు కానీ ఎవ్వరికి మేము పోయలేదు. కానీ తెలిసిన తర్వాత మనము సరే మంచిదే కదా, మనమేం ఏం తప్పు చేయట్లేదు కదా అనేసి నేనైతే ఇలా ఫస్ట్ టైం కూడా పోసాను. లాస్ట్ ఇయర్ కూడా ఈ టై ఇదే టైంకి బాబుకి అప్పుడు ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ ఉన్నాయి. సో అప్పుడు కూడా పోసామన్నమాట. సో అప్పుడు నేను అప్పుడే డెలివరీ అయ్యాను కాబట్టి సో అప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను. సో ఈసారి ఫస్ట్ టైం మా ఇంట్లో అయితే నేను ఫస్ట్ టైం అయితే ఇక్కడ చేసుకున్నాము భోగి పండ్లతో. సో మా బేసిక్గా ఏంటంటే Bhogipallu పోయంగానే పిల్లలు చాలా అంటే చాలా ఏడుస్తారు. బట్ మా వాడైతే ఫుల్గా అంటే ఫుల్గా ఎంజాయ్ చేశాడు. అవి పడుతూ ఉంటే వాడు చూడండి ఎంత నవ్వుతున్నాడో, చాలా స్మైలింగ్ ఫేస్ అయితే భోగి పళ్ళని పోయించుకున్నాడు. ఇక్కడ ఏంటంటే Bhogipallu మనం రెడీ చేసిన తర్వాత ఫస్ట్ మనం కృష్ణుడికి బొట్టు పెట్టి కృష్ణుడికి అయితే పోయాలంట. దాని తర్వాత పిల్లోడికైతే అంటే పిల్లలు ఉంటారు కదా, మనం ఎవరైతే పిల్లలకి Bhogipallu పోస్తామో సో వాళ్ళకైతే పోయాలి. సో ఇక్కడ ఫస్ట్ మా ఆయన ఫస్ట్ హస్ తండ్రి అయితే పోసాడు. ఎవరైనా పోయొచ్చు, తల్లి కానీ తండ్రి కానీ మేనమామ, అమ్మమ్మలు, నానమ్మలు ఎవరో ఒకరు ఫస్ట్ పోయొచ్చు అనమాట. ఫస్ట్ ఇంట్లో ఇంట్లో వాళ్ళు పోసిన తర్వాత తర్వాత ఎవరినైనా మనం ఇంటి చుట్టుపక్కల ఉన్న నైబర్స్ని పిలుచుకొని ఒక ఫైవ్ మెంబర్స్ని నైన్ మెంబర్స్ని వాళ్ళతో పోయించాలన్నమాట. సో అలా మేము కొంతమందిని ఇంటి దగ్గర ఉన్న హైదరాబాద్లో ఇంక ఎవ్వరు అంత పరిచయం కాలేదు. సో అందుకని సో ఇంటి అంటే మేమున్న ఫ్లోర్లోనే బిల్డింగ్లోనే కొంతమంది ఉన్నారు. సో ఇద్దరు ముగ్గురిని అయితే పిలుచుకునేసి మేమైతే అలా కానిచ్చేసినాము. చాలా సింపుల్గా చేసుకున్నాం. యాక్చువల్గా ఏంటంటే నేను బ్యాక్ డ్రాపు మా మమ్మీ వాళ్ళు తెచ్చుకున్నారు వాళ్ళు, నేను అది తెచ్చుకుందాం అనేసరికి నేను మర్చిపోయిచ్చాను. సో నేను కూడా ఇంకసారి ఆర్డర్ పెట్టుకోవాలి, ఇలాంటి కొన్ని ఈవెంట్స్ టైంలో చాలా పనికి వస్తుంది. ఇక్కడ ఫుడ్ చూసారా ఎంత బాగా ఎంజాయ్ చేస్తుంటే వాడు అంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. అసలు ఎక్కడ ఏడవలేదు అసలు. నాకు అంటే కొంతమంది పిల్లలు ఎలా అంటే ఇరిటేట్గా ఫీల్ అవుతారు, ఇలా చేస్తున్నారు కదా ఏందో నా మీద వేసేస్తున్నారని చాలా క్రాంకీ కూడా అయిపోతారు. కానీ మా కానీ మా వాడు మాత్రం అస్సలు ఏ మాత్రం క్రాంకీ అవ్వకుండా చాలా హ్యాపీగా పోయించుకున్నాడు అనమాట. చూడు ఎంత బాగా ఆ స్మైలింగ్ ఫేస్తో. సో ఇలా మా భోగి ప సంక్రాంతి రోజు మేము ఇలా మొత్తం భోగి పండ్లు అయితే పోసేసినాము. పోసేసిన తర్వాత నెక్స్ట్ మేము ఆ డే అంతా మాకు ఎలా జరిగింది Festival ఏమి ఏం లేదనేసి నేను మొత్తం క్లియర్గా ఈ వీడియో అయితే రికార్డ్ చేశాను అనమాట. సింపుల్గా రికార్డ్ చేశాను, ఎక్కువ హడావిడి అయితే చేయలేదు. ఎందుకంటే ప్రతి క్లిప్ నేను తీయాలి అంటే నాకు కుదరదు కదా, ఎందుకంటే నాకు ఇంట్లో వర్క్ ఉంటుంది, అందులో బాబు వచ్చినప్పుడు ఇంకా వర్క్ ఎక్కువ ఉంటుంది. నేను మా హస్బెండ్ ఉన్న ఉన్నప్పుడు వేరు, ఇలా పిల్లలు ఉన్నప్పుడు ఇంకా ఉన్న వర్క్కి డబల్ అవుతుంది కదా. సో అలా అనమాట. సో ఇక్కడ ఇంక ఒకరి తర్వాత ఒకరు ఆ రోజు ఇంటికైతే ఇంకా అమ్మతో పాటు అమ్మమ్మ ప్లస్ మామ అత్త మొత్తం వాళ్ళు అందరూ వచ్చారు, మా తమ్ముడు అండ్ నెక్స్ట్ డే మా డాడీ వచ్చారనమాట. సో ఇలా మొత్తం వాళ్ళు వచ్చిన తర్వాత అంటే ఈసారి స్పెషల్గా ఉండాలి కొంచెము, లాస్ట్ ఇయర్ మేము అక్కడ చేసుకున్నాము, ఈసారి మా ఇంట్లో కదా అనేసి ఒక థాట్తో నేను స్పెషల్గా ఉండాలనేసి నేనైతే ఇలా ప్లాన్ చేసుకున్నాను అనమాట. బేసిక్గా మేము అక్కడే చేసుకుందాం అనుకున్నాం అమ్మ వాళ్ళ ఇంట్లో, ఎందుకంటే ఫెస్టివల్కి ఇంక అమ్మ వాళ్ళ ఇంటికి కంపల్సరీ పిలుస్తారు, వెళ్తాం కదా. కానీ ఈసారి వద్దు, ఎప్పుడు అక్కడైనా ఎందుకు అనేసి నేను షిఫ్ట్ చేశాను అనమాట ఒపీనియన్ని. నేను ఇంటి పక్కల ఉన్న నైబర్స్ వచ్చినప్పుడు వే Bhogipallu వేసిన వీడియో కూడా తీశాను. బట్ ఎందుకంటే వాళ్ళు కం కంఫర్ట్గా ఉండదేమో అని నాకు అనిపించి, అండ్ అందులో నేను వాళ్ళ పర్మిషన్ కూడా తీసుకోలేదు. సో వద్దు, మంచిది కాదు, మళ్ళీ వాళ్ళు ఏమన్నా డిసప్పాయింట్ అవుతారు, ఎందుకు ఇలా పెట్టారు సోషల్ మీడియాలో అనేసి అనుకుంటారు అనేసి నేనైతే వాళ్ళ క్లిప్స్ని అయితే నేను డిలీట్ చేశాను అనమాట. ఓన్లీ మా వరకు ఉన్న వాళ్ళని మాత్రమే నేను ఇందులో అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి ఇంకా ఇలా ఫైనల్లీ లాస్ట్కి మా అమ్మమ్మ అయితే Bhogipallu వేసేసారు. చూడండి ఎంత చక్కగా కూర్చున్నాడో. వాడికి ఇంకా టీవీ పెట్టాము ఒక పక్క, రైమ్స్ అవి చూసుకుంటూ ఆ భోగిపళ్ళని విసిరేస్తూ ఫుల్గా అంటే ఫుల్గా ఎంజాయ్ చేశాడు. చాలా హ్యాపీగా అనిపించింది నాకు. ఎందుకంటే చిన్నగా ఉన్నప్పుడు మేము వేసాం కానీ అప్పుడు చాలా చిన్న పిల్లోడు, జస్ట్ త్రీనో ఫోర్ మంత్స్ అంతే, పెద్దగా ఏమీ ఏజ్ అయితే కాదు. సో ఇప్పుడు ఒక ఏజ్ వచ్చింది అంటే one and half year one year one and half year దగ్గర దగ్గరగా ఉన్నాడు కాబట్టి సో వాడికి చాలా హ్యాపీగా అనిపించింది అంటే. చాలామంది నేను అంటే నేను మార్నింగ్ చాలా భయపడ్డాను, అంటే ఉంటాడో ఉండడో, ఏడుస్తాడో, మళ్ళీ మేము కూర్చోపెట్టుకునేసి వాడిని కొంచెం మళ్ళీ సైలెంట్గా కూర్చోబెట్టేసి, అంటే అక్కడున్న ఎన్విరాన్మెంట్కి మనకి కంఫర్ట్గా ఉండాలి అనేసి నేను చాలా అనుకున్నాను. బట్ ఏమంటే నాకు హ్యాపీగా అసలు ఎలాంటి ప్రాబ్లం లేకుండా అయితే వాడు ఫుల్గా సపోర్ట్ చేశాడు. సో అలా సపోర్ట్ చేసి ఫైనల్గా అయితే మార్నింగే కంప్లీట్ చేసేసుకున్నాము. ఎందుకంటే ఈవినింగ్ ఇంకొక ప్లాన్ ఉంది. సో అందువలన మార్నింగే మొత్తం కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. కంప్లీట్ చేసిన తర్వాత ఇంక ఇక్కడ పూజ మొత్తం అప్పటికి పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత నేను మొత్తం క్లిప్స్ అయితే తీసాను అనమాట. మీకు చూపించాలి కదా, సో ఎలా చేసుకున్నాను ఏమన్నా. ఫస్ట్ టైం నేను ఇంట్లో ఇంత అంటే ఎప్పుడు ఇప్పుడు పెళ్ళైనప్పటి నుంచి ఏదో ఒకటి పెళ్ళైన కొత్తలో వచ్చినా కూడా అమ్మ వాళ్ళ ఇంట్లోనే Festival చేసుకోవడము, మళ్ళీ తర్వాత డెలివరీ అవ్వడము, ప్రెగ్నెంట్ అవ్వడము, మళ్ళీ అక్కడే ఉండడము. సో ఇలా జరగడం వల్ల నేను మా ఇంట్లో ఎలాంటి Festival అయితే నేను పెద్దగా ఏం చేసుకోలేదు. సో ఈసారి ఫస్ట్ టైం కదా, సో ప్రతి ఒక్కటి మెమరబుల్గా ఉండాలనేసి నేను అన్ని దేవుడికి ఏమేమి కావాలో ప్రసాదాలు అన్నీ చేశాను అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను మీకు ఏమేమి చేశాను అనేసి. అది వచ్చేసి ఏంటంటే లెమన్ రైస్ కోసము మ్యాంగో దొరికింటే మొత్తం మొత్తం అదేమంటారు గ్రేవీని అంతా మా మమ్మీ తయారు చేసి అయితే పెట్టేసింది అక్కడ. తర్వాత అక్కడ భక్షాలు కొన్ని దేవుడి ప్రసాదం కోసం అని చేసేసి దాని తర్వాత మళ్ళీ మేము చేసుకుందాం అనేసి కొన్ని చేసాము, అప్పటికి టైం అయిపోతుంది అనేసి. అండ్ నెక్స్ట్ పప్పు చేసాము, ఆకుకూర పప్పు అండ్ మునక్కాయల సాంబార్. నాకైతే చాలా చాలా ఇష్టము. ఈ టైంలో అంటే Festival టైంలో మామూలుగా డైలీ చేసుకునే మునక్కాయల సాంబార్ కంటే ఆ టైంలో చేసుకునే ఆ కట్టు అంటే ఏదైతే శనగపప్పుతో ఉన్న కట్టు ఉంటుంది కదా, ఆ కట్టుతో సాంబార్ చేశారు, అది చాలా బాగుంటుంది. నాకు చాలా చాలా ఇష్టం. దాంట్లో మునక్కాయలు వేసి అయితే సాంబార్ చేసాము. ఇక్కడ ఏంటంటే ఆ గుజ్జు అయితే ఏదైతే ఉందో దేవుడి కోసం అంటే జస్ట్ కొంచెమే కొంచెం ఉండాము, ఎందుకంటే ఆ మార్నింగే అయిపోయింది పూజ. సో అంత మార్నింగ్ అన్నీ చేసేసుకుంటే రైస్ అవన్నీ చాలా చల్లగా అయిపోతాయి, మళ్ళీ మధ్యాహ్నంకి తినలేమనేసి దేవుడి వరకు మాత్రమే మేము ప్రసాదం అయితే చేసి వైట్ రైస్ కొద్దిగా అండ్ ప్లస్ కొంచెం టమా ఏమంటారు లెమన్ రైస్ని మొత్తం మిక్స్ చేసి దేవుడికి అయితే ప్రసాదంగా పెట్టాము. దాని తర్వాత అక్కడ వచ్చేసి మ్యాంగో పిక్కిల్, తురిమిన మ్యాంగో పిక్కిల్ అంటే ఇన్స్టెంట్గా మనం తయారు చేసుకుంటాం కదా, అన్ని మసాలాలు వేసి ఉప్పు కారం పసుపు ధనియాల పొడి అవన్నీ అలా వేసి పోపు అయితే పెట్టేసుకున్నాము. తర్వాత పొటాటో ఫ్రై చేసాము. పొటాటో ఫ్రైతో పాటు మార్నింగ్ మిగిలిన ఉగ్గాని, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి మేము ఉగ్గాని చేసుకున్నాం. దాని తర్వాత అది వచ్చేసి రైస్కి అయితే ఇంకా ఆఫ్టర్నూన్ చేసుకుందాం అనేసి బియ్యం అయితే నానబెట్టేసాము. తర్వాత భోంచేసేసి కొంచెం రిలాక్స్ అయ్యాము. రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ అయితే బయటికి వెళ్ళడం స్టార్ట్ అయ్యామన్నమాట. ఎక్కడికి వెళ్తున్నామో చెప్తాను. ఆల్రెడీ మేము ఈ ప్లేస్కి మేము ఇంతకుముందే వెళ్ళామన్నమాట. నేను మా హస్బెండ్, బాబు అప్పుడు వచ్చినాడు, మా దగ్గరే ఉన్నాడు. సో మేము ముగ్గురం వెళ్ళాము. కానీ ఈసారి అంటే కొన్ని టెంపుల్స్ అంటే మేము ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాము. టెంపుల్స్ అంటే పెద్దవాళ్ళకి చాలా ఇష్టం కదా, కొంచెం డివోషనల్గా ఉంటారు. అది కొంచెం ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళతో ఇంకా ఇష్టం. మా అమ్మమ్మకైతే ఫుల్గా ఇష్టం. సో స్పెషల్గా ఆమె కోసమే, దాంతోపాటు ఇంకా మా అమ్మ వాళ్ళు, మా అత్త మా మామ వాళ్ళు కూడా చూడలేదు, వాళ్ళు కూడా చూడాలి అనేసి ఒక థాట్తో ఆ ప్లా ప్లాన్ అయితే చేసాము ఆ రోజే. కానీ మేము అనుకుంది ఒకటి, అయ్యింది ఒకటి. ఏమైందంటే మేము ఎవరు రష్ ఉండర్లే Festival కదా అని అనుకున్నాము. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత నిజంగా ఫుల్గా అంటే ఫుల్ రగ ఫుల్గా రష్ ఉన్నారు. అచ్చము తిరుపతిలో ఎంత రష్ ఉంటారో మామూలు టెంపుల్స్కి ఫెస్టివల్స్ టైంలో ఇక్కడ కూడా అలానే రష్ ఉన్నారు. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈవెన్ మాకు పార్కింగ్కి కూడా మాకు ప్లేస్ అనేది అసలు దొరకలేదు. మేము ఈ బయటే పెట్టేసి పార్కింగ్ ప్లేస్లో కాకుండా బయట రోడ్డు పైనే కార్ అనేది మేము పార్క్ చేసి మరి లోపలికి వెళ్ళాము. చాలా ఇబ్బంది అయింది, ఎందుకంటే కార్ బయట పెట్టేస్తే మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుతుందో, అంటే ఏమైనా పోలీస్ వాళ్ళు వస్తారేమో అనేసి ఒక భయంతోనే భయపడుతూనే కార్ అయితే పెట్టాము. బట్ ఏంటంటే ఇంకొక సేఫ్టీ ఏంటంటే అక్కడే సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు అనేసి ఒక ఇంకా ఉంది మనకి సెక్యూ సెక్యూర్డ్గానే ఉంది అనేసి ఒక ప్లాన్తోనే ఇంకా మేము అక్కడ బయటనే కార్ని పార్క్ చేసి లోపలికైతే వెళ్ళాము. ఇంతకు మేము ఎక్కడికి వెళ్ళామంటే స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ. యాక్చువల్గా నేను ఇంతకు ముందు కూడా ఒక షార్ట్ వీడియోలో పెట్టాను, అప్పుడు లాంగ్ వీడియో తీయలేదు, ఎందుకంటే లోపలికి కెమెరాస్ అస్సలు అలౌ లేదు, మొబైల్స్ కానీ ఏది అలౌ లేదు. ఓన్లీ మనుషులు మాత్రమే వెళ్ళి మనం ఆ ప్లేస్ని విజిట్ చేసి ప్రశాంతంగా పీస్ఫుల్గా ఎంజాయ్ చేసి అయితే రావాలి. బట్ ఏంటంటే నేను ఇంకా లోపలికి అలౌ లేదండి, ఓన్లీ మేము లోపల నుంచి ఎంటర్ అయ్యేంత వరకు మాత్రమే కొన్ని క్లిప్స్ తీసాను. ఆ క్లిప్స్ ఇక్కడ యాడ్ చేస్తున్నాను అనమాట. ఆ లోపల ఎంట్రన్స్కి లోపలికి వెళ్ళి ఆ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళడము, అన్నీ చూడడం, టెంపుల్స్ ఉన్న వన్ నాట్ ఎయిట్ టెంపుల్స్ అన్నీ చూడడం అయితే అస్సలు అంటే అసలు పాసిబిలిటీ కెమెరా అయితే అస్సలు అలౌడ్ అయితే ఉండదు అనమాట. సో ఇక్కడ మీకు కనిపిస్తూ ఉంది కార్స్ అన్నీ మొత్తం జామ్ అయిపోయినాయి, అసలు ఈవెన్ లోపల వెళ్ళడానికి కూడా లేదు. అందుకనేసి ఇంకా బయట పెట్టేసి మేమైతే అలా ఇంకా లోపలికైతే స్టార్ట్ అయ్యమాట. నిజంగా ఈవినింగ్ టైంలో స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీకి వెళ్తే చాలా అంటే చాలా ప్రె ప్లెజెంట్గా ఉంటుందండి. చాలా మైండ్కి కూడా చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. ఎన్నో స్ట్రెస్ మనకి, వర్క్స్ అని, ఇంట్లో వర్క్స్ అని, బయటి వర్క్స్ అని, జాబ్స్, ఫ్యామిలీ టెన్షన్స్, బయట ఉన్న టెన్షన్స్ చాలా ఉంటాయి. అలా ఉన్నప్పుడు ఇలాంటి ఒక పీస్ఫుల్ ప్లేస్కి వెళ్తే మాత్రం నిజంగా మైండ్ అనేది చాలా రిలాక్స్ అవుతుంది. ఎందుకంటే నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు చాలా ఎక్స్పీరియన్స్ అయ్యాను, నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. సో ఎన్ని టైమ్స్ అయినా వెళ్ళాలనిపిస్తుంది అక్కడికి. సో అలా ఈసారి కూడా ఇంకా మార్న్ ఈవినింగ్ అయితే వచ్చేసినాం ఇక్కడికి. వచ్చేసి వెళ్ళంగానే ఒక డివోషనల్ వైబ్ అయితే వచ్చింది. మనం లోపలికి ఎంటర్ అవ్వంగానే మేము అక్కడ చే ఎంట్రన్స్లో నుంచి ఇంకా నడుచుకుంటూ లోపలికి అయితే వెళ్ళాము. లోపల చూడంగానే నిజంగా అక్కడ టికెట్ కౌంటర్ దగ్గర చాలా రష్ ఉన్నారు. ఇంక అంటే మాకంటే ముందు మా బ్రదర్ అయితే వెళ్ళిపోయాడు అనమాట లోపలికి. వెళ్ళిపోయేసి వాడికి చెప్పామన్నమాట కాల్ చేసి టికెట్స్ అన్నీ తీసుకోమనేసి. సో వాడు తీసుకున్న తర్వాత మేము ఇంకా సో నిదానంగా వెళ్ళొచ్చు, మళ్ళీ మేము వెళ్ళి క్యూలో నిల్చోవాలి పిల్లోని పట్టుకుని అంటే కష్టం కదా. సో అందుకనేసి సో ఇక్కడ చూసాం మొత్తం బ్యానర్స్ అయితే పెట్టారు. అండ్ ఇంకోటి ఏంటంటే మెయిన్ అప్డేట్ ఏంటంటే ఈ ఈ వీడియోలో ఈ ఫిబ్రవరి మంత్ ట్వంటీ నుంచి అనుకుంటా, ట్వంటీనో ట్వంటీ సెకండో అప్పటి నుంచి మార్చ్ సెకండ్ థర్డ్ వరకు ఏదో బ్రహ్మోత్సవాలని ఏవో జరుగుతున్నాయి. నేను ఫస్ట్ టైం అనమాట చూస్తు వినింది ఈ ప్లేస్ గురించి, అలా బ్రహ్మోత్సవాలు జరగడము. సో చూడాలి, ఒకవేళ if possible నాకు కానీ కుదిరితే వెళ్ళి చూద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఏం చేస్తారు ఎలా చేస్తారో తెలీదు. సో అందుకనేసి వెళ్ళి చూద్దామనే నా నా యొక్క ప్లాన్. సో చూడాలి, అక్కడ మొత్తం బ్యానర్స్ అన్నీ అవే ఉన్నాయన్నమాట.
లోపల బ్రహ్మోత్సవాలు నెక్స్ట్ మంత్ అనేసి. సో అలా మేము లోపలికి వెళ్ళేసి మొత్తం విజిట్ చేసి almost three and half hours four hours పట్టింది మాకు. మేము ఎప్పుడో ఈవినింగ్ ఫోర్కి అలా అయితే బయటికి వచ్చేలోపు ఎయిట్ ఏమో అయ్యింది. మేము వచ్చి ఆ నామం చూసారు ఎంత అసలు లోపలికి వెళ్ళంగానే నిజంగా చాలా డివోషనల్ వైబ్ అండి. మీరైతే ఎవరైనా స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీకి వెళ్ళకపోతే ప్లీజ్ వెళ్ళి విజిట్ చేయండి. ఆ లైటింగ్స్ కానీ డే టైం కంటే నైట్ టైం వెళ్ళడమే చాలా ఉత్తమము నన్ను అడిగితే, అదే బెస్ట్ ఆప్షను. డే టైం వెళ్తే అంత డివోషనల్ వైబ్ వస్తుంది, కానీ ఇంకా రావాలి ఇంకా బాగా రావాలి అంటే ఈవినింగ్ టైంలోనే వెళ్ళాలి, అందుకనేసి నేను చెప్తున్నాను. సో ఇలా మేమంతా చూసుకునేసి ఇంటికి వెళ్ళిపోయాము. అండ్ నెక్స్ట్ డే కూడా మేము కొంచెం బయటికి వెళ్ళాము వర్క్ ఉంటే. సో ఆ క్లిప్స్ కూడా ఇందులో యాడ్ చేశాను, ఎందుకంటే ఆ రోజు ఏమీ నేను మార్నింగ్ నుంచి ఏ వ్లాగ్ తీయలేదు నేను. సో అందుకనేసి కొన్ని క్లిప్స్ బాబు కోసము నేను కొన్ని క్లిప్స్ అయితే అక్కడ వెళ్ళినప్పుడైతే తీసాను కదా, సో ఆ క్లిప్స్ నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ టైం వానికి రైడ్ అయితే అసలు వాడికి నచ్చలేదేమో, అసలు కూర్చున్న వెంటనే ఫుల్గా ఏడ్చేశాడు. మళ్ళీ తర్వాత వెంటనే వాళ్ళ మామని కూర్చోబెట్టి మళ్ళీ మళ్ళీ ట్రై చేసాము. అస్సలు అంటే అసలు కం మాకు కోఆపరేట్ చేయలేదు. సరే వదిలేసి అని లైట్ తీసుకునేసి కొన్ని అలా తిప్పేసి వానికి అలా మా Festival మూడ్ అంతా ఇలా మేము ఎంజాయ్ అయితే చేసామంట. ఫైనల్లీ బాబుతో అయితే నాకైతే చాలా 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 హ్యాపీగా అనిపించింది ఈసారి Festival అయితే. సో ఈ వీడియో అయితే ఇంతే ఇప్పటికైతే. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ముందు వీడియోస్ ఎలా అయితే సపోర్ట్ చేశారో సో ఈ వీడియోస్ కూడా ఇలానే సపోర్ట్ చేసి మంచి లైక్స్ అయితే ఇవ్వండి, కమెంట్స్ కూడా చేయండి. అండ్ వీడియో కనుక నచ్చితే ఏం చేయాలి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కన బెల్ ఐకాన్ అయితే హిట్ చేయడం అస్సలు అంటే అస్సలు మర్చిపోద్దని, ఎందుకంటే నెక్స్ట్ మీకు కమింగ్ వీడియోస్లో ఒక మంచి అప్డేట్ అయితే నేను ఇవ్వాలనుకుంటున్నాను. సో అది ఏంటి ఏం లేదు మీకు తెలియాలంటే కొంచెం సస్పెన్స్ కదా, సో అందుకనే stay tuned my channel. See in the next video. Take care, bye bye.